అంబతు అంబతు, ఇది విన్నావా, ఇది విన్నావా?
ఏం సత్యబాబు, వెనకాల కుక్కలు జరుపుతున్నాయా? అంత కంగారు పడుతున్నావు?
కుక్కలు కాదు, మన పాలిట యమకింకరులు.
మనమే పెద్ద రాకాసులు, మనల్ని తరిమేదేవుడు. ఇంతకీ ఏమైందో సూటిగా చెప్పమని ప్రశ్నిస్తా ఉన్నా.
మన జగ్లక్కు జైలుకి వెళ్ళడము ఖాయమంట.
ఎవరా కూత కూసినది?
ఇంకెవరు, ఆ బూరె బుగ్గల పట్టాభి.
పట్టాభికి పని పాట లేదు, ఎప్పుడూ ప్రెస్ మీట్ పెట్టి మన మీద అవాకులు చవాకులు పేల్తాడు.
పొద్దున్నుంచి నా కన్ను అదురుతుంది. ఏమో ఈసారి మాత్రం నాకు జగ్లక్కు అరెస్ట్ అవుతాడేమో అనిపిస్తుంది.
అంత ఖచ్చితంగా ఎలా చెబుతావు? అసలు ఆ పట్టాభి ఏమన్నాడు?
ఆ గాలోడిని బొక్కలో వేశారట. తర్వాత వేసేది మన సైకోరెడ్డినే అట.
గాలోడా? నాకు తెలియకుండా గాలోడెవడబ్బా?
గాలోడంటే ఆ గాలోడు కాదు, అదే అదే గాలి జనార్దన్ రెడ్డి.
ఓ గాలి జనార్దన్ రెడ్డి, ఏమైంది? అరెస్టు చేశారా?
అక్రమ మైనింగ్పై ఎప్పుడో పెట్టిన కేసులు ఇప్పుడు తవ్వారట. గాలి జనార్దన్ రెడ్డిని అరెస్ట్ చేశారని టీవీలో సోషల్ మీడియాలో మోత మోగిపోతుంటే నువ్వెక్కడున్నావు? ఏం పీకుతున్నావు?
నాకు టీవీ చూసే టైం ఎక్కడ ఉన్నది? మన జగ్గులకు నాకు ప్రెస్ మీట్ పెట్టే పదవి అప్పచెప్పినాడు. అది కాకుండా నాకు ఒక సొంత ఛానల్ ఉన్నది. ఆ తర్వాత ఒళ్ళు అలసిపోతే
సంజన సుకన్య మసాజ్ పార్లర్ ఉన్నది.
అబ్బబ్బా, చాలేవయ్యా సత్యబాబు, నువ్వు కూడా షంటబాకు. ఇంతకీ ఆ గాలి జనార్దన్ రెడ్డి కేసు ఏమైంది?
ఏమయ్యేదేముంది, అప్పుడెప్పుడో చేసిన అవినీతికి ఇప్పుడు శిక్ష వేసినారు.
నిజమే, అప్పుడు రాజశేఖర రెడ్డి టైంలో కదూ గాలి జనార్దన్ రెడ్డిపై కేసు వేసినది. ఇంట్లో బంగారు బాత్రూములు కూడా చూపించారు అప్పట్లో.
అవునవును, ఇప్పుడు గాలికి 7 ఏళ్ళు జైలు శిక్ష వేశారట.
2 ఏళ్లు జైలు శిక్ష వేస్తేనే ప్రజాప్రతినిధి సభ్యత్వం రద్దు చేస్తారు కదా.
అదే కదా మరి చెప్పేది. మనల్ని ఎప్పుడు ఎవడో బొక్కలో వేసి ఎన్నాళ్ళు ఉంచుతారో తెలియదు. అదిగో ఇదిగో అంటూ వంశీకి అప్పుడే 3-4 నెలలు అయిపోయింది. ఇంకో 16 నెలలు ఉంచితే వంశీ సభ్యత్వం రద్దు.
వంశీదేముందిలే సత్యబాబు, అన్నీ రాలిపోయినాడు. మన జగ్లకు పరిస్థితి ఏంది?
ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో చూస్తుంటే చట్టాలు ఊరికే వదిలేసేలా లేవు. కొన్ని సంవత్సరాల లేట్ అయినా లోపలేయటం పక్కా అని తెలిసిపోతుంది ఇక్కడ ఈ గాలి విషయంలో. పట్టాభి కూడా అదే అంటున్నాడు, నెక్స్ట్ వెళ్ళబోయేది జగ్లక్కే అని.
నిజమేనయ్యా సత్యబాబు, మన జగ్లక్కు చేసిన ఘనకార్యాలు అన్నీ ఇన్ని కావు. మన వాడివి అన్నీ కలిపితే 100 ఏళ్లు జైలు శిక్ష వేసినా సరిపోదని మనవి చేస్తున్నా.
అదే అదే గబుక్కున జగ్లక్కు లోపలికి వెళ్తే నా పరిస్థితి ఏంటి? నాకు కాలు చేయి ఆడటం లేదు.
మనకేమవుతుంది ఆయన లోపలికి వెళితే? చేసుకున్న వారికి చేసుకున్నంత మహదేవ అన్నారు కదా, ఆయనే అనుభవిస్తాడు.
ఆయన సంగతి పక్కన పెట్టు, నీ సంగతి పక్కన పెట్టు. ఇప్పుడు జగ్లక్కు లోపలికి వెళ్తే నాకు ఉండే టెన్షన్లో అన్నీ ఇన్ని కాదు.
ఏం మాట్లాడుతున్నావు సత్యబాబు? ఆయన లోపలికి వెళితే నీకు టెన్షన్ ఏమిటి? కొంపదీసి నువ్వు విజయనగరం, వైజాగ్, శ్రీకాకుళం 3 జిల్లాలు మొత్తంగా కబ్జా చేసేసావా ఏంది?
అయితే అంత పెద్ద పెద్దవి మనం ఎందుకు చేస్తాము? మనమన్నీ చిన్న చితకాలే కానీ జగ్లక్కు అంత భారీగా మనం ఉండవు.
మనమే అని నన్ను కలుపుకో, మరి నీకెందుకయ్యా అంత టెన్షను?
ఎందుకని చిన్నగా అంటావేటి? మరి జగ్లక్ లోపలికి వెళ్తే ఇప్పుడు ఆయన తర్వాత ప్లేస్లో ఉన్నది నేనే కదా. ఇప్పుడు జగ్లక్ లేకపోతే నెక్స్ట్ ముఖ్యమంత్రిగా పోటీ చేసేది నేనే కదా. మరి నాకు ఎన్ని టెన్షన్లు ఉంటాయి, మరి నేను పార్టీ మొత్తం చూసుకోవాలి కదా, అందుకని.
అమ్మో సత్యబాబు, అదే నీ టెన్షను.
అబ్బా అబ్బా దబ్బా జబ్బా.